మేమైతే ఈ లెవెన్ మంత్స్ బిజినెస్ అనేది చాలా సక్సెస్ఫుల్గా నెట్టుకొచ్చాము, బాగా మంచిగా రన్ అయింది. అండ్ ఈ ఇష్యూస్ వల్ల అయితే ఈ లెవెన్ మంత్స్లోనే క్లోజ్ చేసేస్తామని అస్సలు అనుకోలేదు. సో బిజినెస్ అయితే అఫీషియల్గా క్లోజ్ అయిపోయిందండి. సో నెక్స్ట్ ఏంటి అనేది ఒక డైలమాలో మేమందరం ఉన్నాము. ఆ, ఈసారి alekhya chitti pickles అయితే ఉంది కదా, సో రమ్య మోక్ష పికిల్స్ అని కమ్బ్యాక్ అయితే స్ట్రాంగ్గా ఇద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఇది వరకు ఉన్న సపోర్ట్ ఇప్పుడు ఉంటుందా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఎక్కడో ఒక పాజిటివ్ వైబ్ అండి. ఆ, మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కానీ ఇంకా మా రిలేటివ్స్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఇన్స్టాలో మెసేజెస్ కూడా నేను చూస్తున్నాను ఈ మధ్యన, కామెంట్స్ కూడా, మీరు కమ్బ్యాక్ ఇవ్వండి, స్ట్రాంగ్గా ఇవ్వండి, మేము ఆర్డర్ చేస్తాం, సపోర్ట్ చేస్తాము అని అంటున్నారు. సో ఈసారి పెట్టబోయే బిజినెస్ ఏదైతే ఉందో రమ్య మోక్ష పికిల్స్ మీద, సో అది ఖచ్చితంగా అందరూ ఎఫోర్డ్ చేసే ప్రైజెస్కి మంచి క్వాలిటీ క్వాలిటీ ఇస్తూ మెయింటైన్ చేస్తూ మంచిగా బిజినెస్ అనేది రన్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కస్టమర్స్తో మాట్లాడే మాట్లాడడానికి ఒక పర్సన్ని అసిస్ట్ చేసుకుందాము అనుకుంటున్నాము. సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా, సో మా సిస్టర్ అయితే తన ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇంకా ఈసారి చేయబోయేదంతా నేను మాత్రమే చేస్తాను. Last time Alekhya Chitti pickles business అందరం కలిసి చేసాము. అండ్ ఆ బిజినెస్కి కూడా రమ్య మోక్ష అని పెడదామని ఆ రోజే అనుకున్నాను. కాకపోతే మా అక్క నేమ్ పెట్టడానికి గల రీజన్ ఏంటంటే నేను ఆ టైంలోనే ఇండస్ట్రీలో మూవీస్ చేస్తున్నాను. సో పికిల్స్ పచ్చళ్ళు అమ్ముతుంది అంటే కొంచెం ఇండస్ట్రీ పరంగా కొంచెం బాగోదు. సో మా డాడీకి చెప్తే ఆ లెక్కి అక్క పేరు పెడదాము అనేసి అన్నారు. సరే అక్క ఏదైతే ఏంటి అందరం కలిసి చేసుకునేదే కదా అని అక్క పేరు పెట్టడం జరిగింది.
మహానటి అవార్డు జస్ట్లో మిస్ అయింది వీళ్ళకు, ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళకు మహానటి అవార్డు జస్ట్లో మిస్ అయింది అంతే. నేను అప్పటికే అనుకుంటాను దేవకన్యలు లెక్కున్నారు వీళ్ళు, సినిమాలకు పోలేదు ఎందుకు మరి అనుకున్నా నేను. ఓ సినిమాలు చేసినావా నువ్వు ఆల్రెడీ? మరి ఏం సినిమాలు చేసినావు చెల్లె జర చెప్పపోతివి, ఏం సినిమాలు చేసినావు ఏంది ఈ మాటలన్నీ నీకు అక్కడ డైరెక్టర్లు నేర్పించింలా ఏందట? పెద్దిరెడ్డి పద్ధతి పలకరింపు అన్నీ మార్చుకొని రమ్య మోక్ష పికిల్స్ పేరు మీద మళ్ళీ సూపర్ కంబ్యాక్ ఇవ్వడానికి రెడీగా ఉంది. మీ ఫ్రెండ్స్ తప్పు చేస్తే రెండో అవకాశం ఇస్తారు కదా, అలాగే పాపకి పాపకి కూడా రెండో అవకాశం ఇచ్చి చూడండి. ఇట్లు రమ్య రైడర్స్ అభిమాన అభిమాన రమ్య రైడర్స్ అభిమాన సంఘం అట. మార్పు చెందిన ఆమె మహనీయురాలు. అబ్బాబ్బాబ్బాబ్బా, మార్పు చెందిన ఆమె మహనీయురాలట. అబ్బా ఈ సోషల్ మీడియాలో భలే ఉంటారా వీళ్ళు.
కాదు, నేను ఈ నాన్వేషణ చేసేదాకా అసలు వీళ్ళు వీళ్ళని చూడలే నేను ఇంతవరకు. నాన్వేషణ వీడియో చేసినాక ఎవరి మీద చేసిండు అని పెట్టి వీళ్ళు వీళ్ళని మొత్తం ఒక దయ్యాల్లాగా పెట్టి చేసిండు నాన్వేషణ వీడియో. అరే వీళ్ళేంది పొరగాళ్ళు ఇట్లున్నారు అని చూచారకు, అరే చూస్తేనేమో ఏ బాలీవుడ్ హీరోయిన్లు ఎక్కువ ఉన్నారు ముగ్గురు ఈ పిల్లలు. వాళ్ళ నోరు తెత్తనయ్యా మురికి కాలువ కంటే అద్మానంగా ఉన్నది. ఒక ఆడియో వచ్చింది, అది విన్నాక అనిపించింది అమ్మో మీరు మహాముదురులు, మీరు మొత్తం మగ జాతిని మొత్తం మూటగట్టి అమ్మేసే మోసకారులు వీళ్ళు ఈ ముగ్గురు. మొత్తం మగజాతిని మొత్తం మూటగట్టి అవసరమైతే వాళ్ళని పికిల్స్ చేసి అమ్మేయగలరు వీళ్ళు, అంతటి టాలెంటెడ్ వీళ్ళు. ఏంది వీళ్ళ కథ? వీళ్ళ అక్క అంటది కదా, మరీ ఒక పచ్చడి ధర మరీ పద్నాలుగు పదిహేను వందలు ఉంటుందా అంటే, అరే నువ్వు పద్నాలుగు వందలు పెట్టి పికిలే కొనలేవు అంటే నీ నీ పెన్లో నేను వేసుకొని వదిలిపెట్టి పోతుందిరా. ఎవడన్నా ధైర్యం లేనోడైతే, లేకపోతే ఎవరన్నా పిచ్చి పోరగాళ్ళు ఆడోళ్ళు అయితే ఏం చేస్తారంటే పైసల మీద నీకు ఆలోచన ఉంటుంది, పైసలు ఉన్నోనే చేసుకోవాలి మనం, పైసలు ఉన్నోనే చేసుకోవాలని తింటారా పైసలు మొత్తం కట్టకట్టుకొని పోతారా పోయేటప్పుడు. ఇటువంటి ఆడోళ్ళ వల్ల తెలిసి తెలియని అమ్మాయిలు కూడా వీళ్ళ వీళ్ళ ఆలోచనలోనే పడతారు. డబ్బున్నోనికే ఎరేయాలని చూస్తారు. డబ్బున్నోనికి ఎరేసి ఏం చేస్తారంటే చేపపిల్లలాగా గిట్ల గిట్ల గిల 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 కొట్టుకుంటారు ఏదో రోజు. డబ్బు తింటారా ఎప్పుడు పడితే అప్పుడు? డబ్బు మన అవసరం తీర్చేది ఉండాలి కానీ మొత్తమే ఆకాశానికి నిచ్చెనలు వేసేటట్టు అవసరం లేదు డబ్బు. చూడు ఎట్లున్నదో నిజంగా ఏ బాలీవుడ్ హీరోయిన్ ఉన్నట్టున్నది. అమ్మో నోరు తెత్తన అయ్యా కంపు. ఓ సంవత్సరం పాటు నువ్వు ఆ ముఖం కడగడానికి ఉన్నంత కంపు ఉన్నది వీళ్ళ దగ్గర. వీళ్ళ బాడీయే నిగనిగలాడుతూ ఎర్రగా ఉన్నారు పోరగాళ్ళు, దొండపండ్లు ఉన్నట్టు. వామ్మో వీళ్ళ వీళ్ళకి సెకండ్ ఛాన్స్ ఇస్తే ఏం లేదు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువకులని మొత్తం ఏ మా బతుకులే వేస్ట్, మేము పచ్చళ్ళు కొనవలేకపోయినాం అనే కాడికి తీసుకొస్తారు వీళ్ళు. అట్లా తీసుకొచ్చి వీళ్ళకు అభిమాన సంఘం పెట్టింది ఆయన, రమ్య రైడర్స్ అభిమాన సంఘం అని. నిజంగా నీ ఈమె ఈమె మనం చూడంగానే అనుకున్నా మరి నిజంగానే ఈ బుజ్జి ఎందుకు మరి సినిమాలలో యాక్టింగ్ చేయడానికి పోలేదు అనుకున్నా. ఆడికి పోతే బెండు బెండు తీస్తారు ఇట్లా, ఎంత అందగత్తదైనా బెండు తీసి ఈ అందం వచ్చిదే ఈ రూపం వచ్చిదే అనుకొని వాళ్ళకు వాళ్ళ విరక్తి కలిగి దేహ ఇదంతా జీవితమే వచ్చింది అనే కాడికి తీసుకొస్తారు వాళ్ళు. కాబట్టి ఇక నువ్వు రమ్య ఏం పెట్టినావు మళ్ళా, రమ్య మోక్ష పికిల్స్ కంబ్యాక్ ఆట ఏంటిది ఈసారి కొత్త బూతులతో విరుచుకపడతారా? ఇక ప్రపంచంలో ఉన్న బూతులు అన్నీ ముళ్ళే కట్టుకొని వస్తారా? ఒకనికి ఒకడు పాప నిజంగా వీళ్ళ బిజినెస్ సక్సెస్ కావడానికి ఏం అద్భుతం లేదట, పాలు లేదట, అది దీనివల్ల చెప్తాను. అందంగా ఉన్నారు కదా, వీళ్ళతోటి మాట కలపాలి ముందు, పులిహోర కలిపి యువతన పడుతుందా ఇలా ముగ్గురు ఇట్లా. ఇదే ఆలోచన మొగోళ్ళకు. మనోళ్ళు మామూలు డీపీ ఎర్రగా కనబడుతున్న కథం హాయ్ అని పెడతారు.
అసలు వాళ్ళు ఈ పోరగాళ్ళలే వాళ్ళు వాళ్ళు పడేద్దామని మళ్ళీ వీళ్ళకి వచ్చే ఆర్డర్స్ లేడీస్ ఆర్డర్స్ రావు, మొత్తం జెంట్స్ ఆర్డర్సే వస్తాయి. వీళ్ళు కూడా అదే క్యాచ్ చేసుకున్నారు. ఈ మొగ మొగ పోరాల బుద్ధి లేదు. ఆడపిల్లలు ఎటువంటి వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్ ఉన్నదా లేదా చూడరు. ఎర్రగా బుర్రగా సన్నగా అంశాలు ఎక్కువ ఉండంగానే చాలు దాని చేతిలో మోసపోయినా మంచిదే కానీ ఆ పికిల్ కొనవలసిందే. రెండు వేలు పెడతారా పికిల్కి? ఏమన్నా వజ్రాలు దంచిపోతానులా అలా బంగారం దంచిపోతానులా? కాబట్టి బుజ్జి, నువ్వు సమాజానికి చాలా ప్రమాదం బుజ్జి. నువ్వు నువ్వేమన్నా అనుకోగాని నువ్వు కంబ్యాక్ ఇస్తాను అంటేనే ఇంకా ఉంటారు సొల్లు గారిష్టోళ్ళు. ఇప్పుడు ఈమె ఇచ్చింది కదా, ఇప్పుడు ఇవాళ పెట్టింది కదా వీడియో, చూడు ఎట్టున్నా దేవకన్య లెక్క ఉన్నది. ఏ కత్రినా కైఫ్ అక్కడికి వస్తుందే? లండన్ నుండి వచ్చిన కత్రినా కైఫ్ కూడా అక్కర్రా చూడుర్రి. సింపుల్గా మళ్ళీ ఎట్లా అమ్మా ఈ నోటేలు పెడితే కొరకదు కూడా కొరకదు అన్నట్టు ఐస్ ముక్కలు ఎక్కువ ఉన్నది చూస్తే. కాశ్మీర్ ఆపిల్ ఎట్లున్నది అట్లున్నది. మనోళ్ళకు ఇక్కడ నోట్లకెళ్ళి మొదలు పెడితే కళ్ళకెళ్ళి గారిపోతా ఉంటుంది ఇప్పుడు సొల్లంతా. జరేసోని పోరగాళ్ళ మైకంలో పడకుర్రా, దొంగ పోరగాళ్ళు వీళ్ళు, దొంగలంటే దొంగలే. నిజంగా ఇటువంటి పోరగాళ్ళని చేయబట్టి ఏ అమ్మాయిని నమ్మబుద్ధి అయితే లేదా, ఏ అమ్మాయిని నమ్మబుద్ధి అయితే లేదు. డబ్బు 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 ఆడోళ్ళకు. ఇప్పుడు ఈ బ్రా ఇప్పుడు ఈ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వీడి దగ్గర వంద రూపాయలు ఉంటే వీనితో ఉంటారు ఉంటారు ఉంటారు, రెండు వందలు ఉన్నాడు అనగా వంద పోతాను కథం. అంతకు భయానకమైన ఆలోచనలోకి వచ్చేసిన అమ్మాయిలు. డబ్బు చుట్టే తిరుగుతుంది వాళ్ళ మైకం అంతా. మరి తల్లిదండ్రుల పెంపకమో లేకపోతే వాళ్ళకే పుట్టిన దురాచ దురాలోచన కానీ మొత్తానికైతే అమ్మాయిలు దారి తప్పిండ్రు, దారి తప్పి డబ్బు మైకంలో పడ్డారు. వీళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే అబ్బాయిలు. మీరు అందాన్ని చూసి సొల్లు గారితే వాళ్ళు మీ డబ్బులను చూస్తారు, మీ దగ్గర ఎంత ఉన్నది పాకెట్ మనీ. ఆడోళ్ళని మీ దగ్గరికి తీసుకొచ్చుకొని కిక్కురు మనకుంటే చేసుకోవాలి. అందం ఎక్కడిదే అందం, డబ్బు ఎక్కడిది డబ్బు. మనిషి ప్రవర్తన మంచిగా ఉండాలి కానీ.